ఇకపై ఫీజు రీయింబర్స్మెంట్ సొమ్మును సెమిస్టర్ వారీగా కళాశాలల ఖాతాల్లో జమ చేస్తామని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేశ్ చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో ఉన్న 4,000 కోట్ల బకాయిలను కూడా రాష్ట్రం ఆర్థికంగా కుదుటపడ్డాక విడతల వారీగా చెల్లిస్తామని హామీ ఇచ్చారు. తిరుపతిలో శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో 7.5 కోట్లతో నిర్మించిన ఖేలో ఇండియా మల్టీపర్పస్ ఇండోర్ మైదానం, ఏరోబిక్స్, తైక్వాండో, యోగా కేంద్రాన్ని బుధవారం ఆయన ప్రారంభించారు. ఇండోర్ మైదానంలో క్రీడాకారులతో సరదాగా షటిల్ ఆడారు. పరిశోధనలు, ఆవిష్కరణలపై యువత దృష్టి పెట్టాలని మంత్రి కోరారు. పద్మావతి మహిళా విశ్వవిద్యాలయానికి అంతర్జాతీయ స్థాయి ఖ్యాతి దక్కేలా విద్యార్థినులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు రాణించేలా వర్సిటీల విద్యా విధానంలో సమూల మార్పులు తెస్తామన్నారు. ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ ఇంజనీరింగ్ విద్యను కూడా సమాంతరంగా అభివృద్ధి చేసి మెరుగైన ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. జగన్పై చేసిన పోరాటం కంటే 3 రెట్లు అధికంగా విద్యా వ్యవస్థలో సంస్కరణల కోసం చంద్రబాబుతో పోరాడుతున్నానని లోకేష్ వ్యాఖ్యానించారు.